యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల బహు విస్తారముగా ఫలించును. గోధుమ గింజ అనేది అది భూమిలో పడి అది చనిపోవాలి. అది గనుక చనిపోకపోతే అది ఒంటిగానే ఉంటుంది. అది ఫలించాలి అంటే, అది బహుగా ఫలించాలంటే గోధుమ గింజ అనేది భూమిలో పడి అది చనిపోవాలి అని ఇక్కడ మనము చదివినటువంటి వాక్యంలో మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ గోధుమ గింజ దేనికి సాదృశ్యంగా ఉంది అంటే ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి భూమి మీదకు వచ్చి మానవుల నిమిత్తము ఆయన సిలువలో చనిపోవడం అనేది జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోవడం వలన భూమి మీద ఉన్నటువంటి సకల జాతుల ప్రజలు, సకల భాషలు మాట్లాడేవారు, ఆయా దేశాల వారు యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించి వారందరూ కూడా తిరిగి బ్రతకడం అనేది జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడు మాత్రమే చనిపోయాడు. అయితే యేసుక్రీస్తు ద్వారా మనందరం కూడా ఈ దినాన దేవుని మనం ఆరాధించగలుగుతున్నామంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించటము ద్వారానే. యేసుక్రీస్తు ప్రభువారు మరణిస్తూ మరణిస్తూ భూమి మీద ఉన్న మనుషులందరినీ ఆయన జీవాత్మ ఇచ్చాడు, జీవింప చేశాడనమాట. క్రీస్తు మరణం మన అందరిని బ్రతికించింది. అందుకే గోధుమ గింజ భూమిలో పడి చనిపోవాలి, చనిపోతేనే అది బహు విస్తారంగా ఫలిస్తుంది అని మనం చదివినటువంటి వాక్యము యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చనిపోవటం వలన భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ కూడా క్రీస్తులో వారు తిరిగి బ్రతికి ఉన్నారు.